ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా india vs newziland మధ్య ఫైనల్ మ్యాచ్ ఆదివారం రోజు జరగనున్నది. అయితే ఈ మ్యాచ్కి ముందు టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన New Zealand కెప్టెన్ Santner team India చాలా అద్భుతంగా ఆడుతుందని అన్నాడు. అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లో చాలా బలంగా కనిపిస్తుంది. కాబట్టి రేపు జరగబోయే మ్యాచ్లో చాలా జాగ్రత్తగా ఆడాలని అన్నాడు. ఏమాత్రం కొంచెం తప్పు జరిగినా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని న్యూజిలాండ్ కెప్టెన్ శాంట్నర్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. టీమిండియా బ్యాటింగ్ పరంగా, బౌలింగ్ పరంగా చాలా పటిష్టంగా కనిపిస్తుంది. బ్యాటింగ్ పరంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా చాలా అద్భుతంగా ఆడుతున్నారు. అలాగే బౌలింగ్ విషయానికి వస్తే మొహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారని అన్నాడు.